పచ్చి పులుసు రెసిపీని తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో ఎక్కువగా సమ్మర్ టైంలో తింటూ ఉంటారు. ఈ పచ్చి పులుసు అనేది మన ఒంటికి చలవ చేస్తుంది, ప్లస్ మన నోటికి పుల్ల పుల్లగా ఉండి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. రొటీన్గా చేసుకునే కూరలు పులుసుల కన్నా ఈ పచ్చి పులుసు అనేది సింపుల్ ఇంగ్రీడియంట్స్ చేసుకుంటే సూపర్గా ఉంటుంది. ఈ రెసిపీని మనం రైస్తో ఎక్కువగా తీసుకుంటూ ఉంటాం. ఈ రైస్తో తీసుకున్నప్పుడు ఈ పచ్చి పులుసుతో కాంబినేషన్గా వడియాలు కానీ మురుకులు కానీ, అంటే రైస్ మురుకులు ఉంటాయి కదా, అవి కానీ పాపడ్లు కానీ వాటి కాంబినేషన్లో తీసుకుంటే రుచి అనేది సూపర్గా ఉంటుందన్నమాట. మనం ఎక్కువగా హెవీగా కాకుండా నోటికి పుల్ల పుల్లగా ఉండి మంచి టేస్టీని ఇస్తుంది ఈ పచ్చి పులుసు. ఈ రెసిపీని నేను మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Hi friends, welcome to my channel. నేను జ్యోతి. ఇందుకు గాను ముందుగా చింతపండును తీసుకుని ఒక గిన్నెలోకి నీళ్లు పోసి శుభ్రంగా వాష్ చేసేసుకుని తగినన్ని నీళ్లు పోసుకుని ఈ చింతపండును కనీసం 15 మినిట్స్ అన్నా నాననివ్వాలి. ఇలా నానినప్పుడు మనకు చింతపండు రసం అనేది ఈజీగా వస్తుందన్నమాట. అందుకు ఒక 15 మినిట్స్ ఈ చింతపండును నీళ్ళలో నాననివ్వాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయిని పెట్టుకుని ఈ కడాయిలోకి మనం ఈ పచ్చి పులుసులో నువ్వులు పల్లీలు వేసి చేస్తామన్నమాట. అంటే నువ్వులు పల్లీలను రోస్ట్ చేసుకుని వీటిని పొడి చేసుకుని వేస్తాం. దీనివల్ల టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. నేను మామూలుగా ఇవి వేయకుండా చేసిన పచ్చిపులుసు రెసిపీని నా ఛానల్లో ఉంచాను. మీరు ఒకసారి విజిట్ చేయండి, చూడండి, తప్పకుండా లైక్ చేయండి, నచ్చుతుంది. ఇలా కొన్ని నువ్వులను ఈ కడాయిలో వేసుకుని మధ్య మధ్యలో కలుపుతూ చెంచాతో వీటిని దూరగా వేయించుకోవాలన్నమాట. ఇలా వేయిస్తున్నప్పుడు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకోవాలి. ఇప్పుడు కొన్ని పల్లీలను కూడా వేసుకుని ఈ పల్లీలను కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మధ్య మధ్యలో చెంచాతో కదుపుతూ ఈ పల్లీలను రోస్ట్ చేసుకోవాలి, అంటే వేగనివ్వాలన్నమాట. ఈ రోస్ట్ అనేది మనం హై ఫ్లేమ్లో పెట్టుకుని చేసామనుకోండి, పల్లీలు అనేవి మాడిపోతాయి, పైన పైననే కాలుతాయి అన్నమాట. సో మనం పల్లీలు మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఈ పల్లీలను చెంచాతో మధ్య మధ్యలో కలుపుతూ దూరగా వేయించుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల పల్లీలు అనేవి లోపల నుంచి వేగి మంచి టేస్ట్ వస్తుంది, లేకపోతే పచ్చి పచ్చి వాసన వస్తుంది అనమాట. చూడండి, ఇలా నేను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని చెంచాతో మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకున్నాను. వీటిని కూడా తీసుకుని చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక పెద్ద ఉల్లిపాయను తీసుకుని పైన కింద ఉన్న ముచ్చికలను ఇలా వీడియోలో చూపుతున్నట్టు కట్ చేసేసుకోవాలి.
ఈ ఉల్లిపాయలు అనేవి మనం ఈ పచ్చి పులుసులో తింటున్నప్పుడు టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. పుల్ల పుల్లగా పులుసు తగులుతూ ఈ ఉల్లిపాయలు తగులుతుంటే టేస్ట్ అనేది అదిరిపోతుంది. ఈ ఉల్లిపాయను మనం మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా కట్ చేసుకోవాలి. అప్పుడే ఈ ముక్క టేస్ట్ అనేది తగులుతుందన్నమాట. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా ఈ ముక్కలను కట్ చేసుకోవాలి. దీంతోపాటు కొంచెం కొత్తిమీరని తీసుకోవాలి. కొత్తిమీర ఫ్రెష్గా ఉంటే సూపర్గా ఉంటుంది టేస్ట్ అనేది. ఎందుకంటే మనం ఈ పులుసుని వండకుండా మరిగించకుండా చేస్తాం కాబట్టి ఈ ఇంగ్రీడియంట్స్ అన్ని ఫ్రెష్గా ఉంటే సూపర్గా ఉంటుందన్నమాట టేస్ట్ అనేది. ఇప్పుడు 2 పచ్చిమిరపకాయలు తీసుకుని సన్నగా కట్ చేసుకోవాలి. ఈ పచ్చిమిర్చీలు కూడా పులుపుదనం తగులుతూ ఉల్లిపాయ ముక్క తగులుతూ టేస్ట్ అనేది అదిరిపోతుంది అన్నంలోకి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కొంచెం పుదీనాను కూడా వేసుకోవాలి. ఈ పుదీనాను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఈ పుదీనా కూడా మనం పులుసులో బాగా పిసికేసి కలిపినప్పుడు ఆ టేస్ట్ ఆ నీళ్ళలోకి వచ్చి సూపర్గా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని పెట్టుకోవాలి. ఇప్పుడు మనం వేయించి పెట్టుకున్నాం కదా పల్లీలు, నువ్వులు కొంచెం చల్లబడిపోయాయి అన్నమాట. ఇది నేను పొట్టుతోనే వేసేస్తున్నాను. పొట్టు తీయకుండా వేస్తేనే వీటిలో ఉన్న పోషకాలు మనకు అందుతాయి అన్నమాట. దీంట్లో విటమిన్ డి ఉంటుంది పల్లీ పొట్టులో, కాబట్టి ఇలాగే వేసుకోవాలి. ఒక చిన్న జార్, మిక్సీ జార్ తీసుకుని ఇందులో వేసుకుని ఈ రెండింటిని మెత్తగా పొడి చేసుకోవాలి. మెత్తగా కాకుండా కొంచెం కొంచెం బరకగా ఉన్నా చాలన్నమాట. ఇప్పుడు మనం ఏ గిన్నెలోకి అయితే పచ్చిపులుసు చేయాలనుకుంటున్నామో ఆ గిన్నెని తీసుకుని దాంట్లోకి ఇందాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను ఇందులో యాడ్ చేసేసుకోవాలి. దీంతో పాటే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిరపకాయలను, కొత్తిమీరను, పుదీనాను కూడా యాడ్ చేసేసుకోవాలి. ఈ ఇంగ్రీడియంట్స్ అనేవి మనం మొత్తం పులుసులో రసం వచ్చినప్పుడు టేస్ట్ అనేది అద్దరిపోతుందన్నమాట. దీనికి ఇంకా టేస్ట్ యాడ్ చేయడానికి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు అల్లం వెల్లిపాయ పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా వేసామనుకోండి సూపర్గా ఉంటుంది టేస్ట్ అయితే. ఇప్పుడు ఒక 1.5 టీ స్పూన్ లేకపోతే 2 టీ స్పూన్స్ వరకు కారం పొడిని యాడ్ చేసుకోవాలి. దీంతో పాటే 1.5 to 2 tea spoons వరకు, ఎందుకంటే మనం ఈ పులుసుని రైస్లోకి తీసుకుంటాం కదా, రైస్లోకి అయితే కొంచెం సాల్ట్ కారం అనేది ఎక్కువ వేసుకోవాలి. తక్కువ కావాలనుకున్న వాళ్ళు తక్కువ యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ మిశ్రమాలన్నింటినీ మనం చేతితో ఒకసారి బాగా మొత్తం ఉల్లిపాయలకు పట్టేటట్టు ఈ కొత్తిమీర కానీ, పుదీనా కానీ, పచ్చిమిర్చి కానీ, అల్లం వెల్లిపాయ పేస్ట్, కారము, ఉప్పు అనేవి ఉల్లిపాయలకు పట్టేటట్టు బాగా మిక్స్ చేసామనుకోండి, దాంట్లో కొంచెం లైట్గా వాటర్ అనేది ఊరుతుందనమాట. ఈ వాటర్ అనేది మొత్తం ఇంగ్రీడియంట్స్ అనేవి బాగా మిక్స్ అయినట్టు సూచన అన్నమాట. అప్పుడు ఈ పులుసు అనేది పచ్చి పులుసు రసంలో కలిసి టేస్ట్ అనేది అద్భుతంగా ఉంటుంది. ఇప్పుడు వెంటనే మనం చేతిని ఇందులో కొంచెం నీళ్లు పోసి కడిగేసుకోవాలి. ఎందుకంటే కారం కదా, కారం మనం చేత్తో పిసుకుతున్నాం, అలాగే ఉంచామనుకోండి చెయ్యి మండుతుందన్నమాట. ఇప్పుడు మనం తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. చూసారా కలర్ కూడా ఎంత అద్భుతంగా వచ్చిందో, చూడ్డానికి సూపర్గా ఉంటుంది, తినడానికి కూడా అద్భుతంగా ఉంటుంది. చూడండి, ఇంకా ఇందులో మనం ఎంత వాటర్ కావాలనుకుంటున్నామో, అంటే ఎంత క్వాంటిటీ రసం కావాలనుకుంటున్నామో అన్ని నీళ్ళని యాడ్ చేసుకుని ఒకసారి ఇలా మిక్స్ చేసేసుకుంటే చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇప్పుడు మనం మెయిన్ ఇంగ్రీడియంట్స్ అంటే పల్లీలు, నువ్వులను పొడి చేసి పెట్టుకున్నాం కదా, ఈ పొడిని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా మనం మిక్సీ పట్టుకున్నాం కదా, మరీ సన్నగా కాకుండా మరీ లావుగా కాకుండా ఇలా కొంచెం లైట్గా బరకగా చేసుకుని ఈ పొడిని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసేసుకొని చెంచాతో ఒకసారి మొత్తం మిక్స్ చేసుకుంటే మన పుల్ల పుల్లటి కమ్మ కమ్మటి సమ్మర్ స్పెషల్ పల్లీలు నువ్వుల పచ్చి పులుసు అనేది రెడీ అయిపోతుందన్నమాట. ఇందులో పల్లీ పొడి, నువ్వుల పొడి వేయడం వల్ల ఐరన్ అనేది, ప్రోటీన్ అనేది సమృద్ధిగా లభిస్తుంది. పులుపు కూడా తగిలి సూపర్గా ఉంటుందన్నమాట ఈ పచ్చి పులుసు అనేది. ఎండాకాలంలోనే ఎక్కువగా వీటిని ప్రిఫర్ చేస్తారు, ఎందుకంటే కడుపులో చల్లగా ఉంటుంది. ఈ వేడిని తట్టుకోవడానికి ఈ చల్లదనం అనేది చాలా పనికొస్తుంది. నోటికి కూడా పుల్ల పుల్లగా తగిలి సూపర్ టేస్టీగా ఉంటుందన్నమాట. మనం సమ్మర్లో వడియాలు, పాపడ్లు ఎక్కువగా పెట్టుకుంటూ ఉంటాం కదా, ఆ కాంబినేషన్కి ఈ పచ్చి పులుసు అనేది సూపర్గా ఉంటుంది. మామూలుగా రొటీన్గా మనం వండుకొని తినే వంటకాల కన్నా ఇలా మనం చుక్క నూనె లేకుండా, ఫ్రై చేయకుండా, వండకుండా చేసే ఈ పచ్చి పులుసు అనేది మన టేస్ట్ బడ్స్ని యాక్టివేట్ చేసి కడుపుకు చల్లదనాన్ని ఇస్తుంది, నోటికి రుచిని ఇస్తుంది అనమాట. అందుకే ఈ పచ్చి పులుసుని ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా ఇందులో ఎంత టేస్ట్ ఉందో అర్థమవుతుంది. వండకుండా చేసే రెసిపీస్లో ఈ పచ్చి పులుసు అనేది ఫస్ట్ ప్లేస్లోకి వస్తుంది.